Greetings to everyone, welcome to our channel. మీ అందరికీ తెలుసు, రీసెంట్గా రిలీజ్ అయిన ఒక సినిమా, అదే chhaava. సో ఒక రాజు చరిత్రను ఆధారంగా, ఆయన లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ ఆధారంగా తీసిన సినిమానే ఈ chhaava. సో ఈయన పేరే ఛత్రపతి సంభాజీ మహారాజ్. ఈయన ఎవరంటే ఛత్రపతి శివాజీ గారి యొక్క కొడుకు. సో ఇప్పటి నుండి ఆ సినిమా వచ్చిన కానుండి అనేక యూట్యూబ్ ఛానల్లో ఈయన చరిత్ర కనుక మనం ఆలోచిస్తే, తాను నమ్ముకున్న మతం గురించి, తాను నమ్ముకున్న హైందవత్వాన్ని ఔరంగజేబు ఒక రాజు చేతిలో బందీ అయిపోయిన తర్వాత ఎన్నో హింసలు పొందాడు. కానీ తన తన యొక్క తను నమ్ముకున్న సిద్ధాంతాన్ని విడిచిపెట్టలేదు. ఒక గొప్ప యోధుడు, ఒక గొప్ప రాజు, మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించిన ఒక గొప్ప చక్రవర్తి. కానీ ఈయన గురించి మనం ఎందుకు ఈరోజు ఆలోచిస్తున్నాం అంటే, ఆయన గురించి సినిమా తీశారు కాబట్టి చాలామందికి తెలియని మనకి తెలుస్తుంది. కానీ ఒక జీవితం, ఒక అతను ఉన్నాడండి, ఒక హైందవుడి నుంచి ఒక క్రైస్తవునిగా మన ఒక వ్యక్తి చరిత్ర. ఆయన చరిత్రను ఆలోచిస్తుంటే ఆయన ఆయనకు జరిగిన సందర్భాలు, ఆయన పొందిన హింసలు, ఆయన పొందిన శ్రమలు, ఇవన్నీ ఆలోచిస్తుంటే ఒళ్ళు రోమాలు నిక్కపొడుస్తున్నాయి, కంట్లో నుండి నీళ్ళు వస్తాయి. ఆయన చరిత్రను ఆలోచిస్తే ఇన్ని హింసలు పొందాడా, ఇన్ని బాధలు పొందాడా, ఎందుకు ఇంత శ్రమలు పొందాడు, ఎందుకు ఇన్ని హింసలు పొందాడు అనే జీవితం ఆలోచిస్తూ మనం జరుగుతుంది. ఆయన ఎవరో కాదు, నీలకంఠం పిల్లై. చాలామంది క్రైస్తవులకి తెలియని పేరు, మనం తెలుసుకోవాల్సిన వ్యక్తి జీవితం పిల్లరా, కథ కాదు ఇది, నిజంగా జరిగిన యథార్థ సంఘటన. ఈయన ప పదిహేడు వందల పన్నెండు పన్నెండులో త్రివన్కోర్ అనే సామ్రాజ్యంలో ఆ చుట్టుపక్కల, అంటే ఇప్పుడు కన్యాకుమారి తమిళనాడు ప్రాంతంలో మధ్యలో జన్మించాడు. సో అప్పటికి ట్రావెన్కోర్ పరిపాలనలో ఒక రాజు పరిపాలించేవాడు. సో ఈ రాజు పరిపాలనలో చాలా సుభిక్షంగా రాజ్యం ఉండేది. సో వీళ్ళ నాన్నగారు ఏంటంటే ఒక ప్రైస్ట్. అప్పటికి హైందత్వం చాలా విపరీతం కొనసాగేది. అంటే విష్ణువుని నమ్మేవారు, లేకపోతే శివుని నమ్మేవారు. వీళ్ళ రెండు మధ్యలో ఉన్నప్పుడు చాలా గొడవలు జరిగాయి, చాలా విపరీతమైన పరిస్థితులు జరిగాయి. సో అప్పుడప్పుడే క్రిస్టియానిటీ అనేది మన దేశంలోనికి ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా వస్తుంది. అయితే వీళ్ళ నాన్నగారు ఒక ప్రెస్ట్, అంటే దే ఒక దేవుడి గుడిలో ఒక అర్చకుడు. సో ఈయనకున్న జాబ్ ఏంటంటే రాజు దగ్గర రాజు ఒక సలహాదారుడు, రాజు మినిస్ట్రీలో పనిచేసే ఒక గొప్ప గవర్నమెంట్ ఉద్యోగి. అయితే ఒక్కొక్క రోజు ఒక వ్యక్తి ద్వారా ఒక సందర్భాన్ని విన్నాడు, యేసుక్రీస్తు జరిగిన సువార్త విన్నాడు. సో విన్న తర్వాత సువార్తలోనికి ఆయన వచ్చాడు, క్రీస్తులోనికి ఆయన బాప్తిసం తీసుకుని తను తన భార్య కూడా ఇద్దరు క్రీస్తులోనికి వచ్చారు. సో ఇప్పటి వరకు లైఫ్ బాగుంది, ఇప్పటి వరకు లైఫ్ చాలా పీస్ఫుల్గా చాలా సుఖంగా జరిగింది. కానీ ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నాడో, ఎప్పుడైతే క్రీస్తుని అంగీకరించాడో, సో వీళ్ళ ఫ్యామిలీ మొత్తం వెని ఈయనకి అగెనెస్ట్ అయిపోయింది. ఎందుకు అగెనెస్ట్ అయిపోయిందంటే వీళ్ళ నాన్న ఒక ప్రైస్ట్.
అంటే గుడిలో ఒక అర్చకుడు. మరి ఈయన రాజు దగ్గర ప రాజు దగ్గర పనిచేసే ఒక వ్యక్తి, గొప్ప హై స్టాండర్డ్స్లో, హై ఉద్యోగంలో, గొప్ప ఉద్యోగంలో, గొప్ప డబ్బులున్న వ్యక్తిలో ఆయన పనిచేసేవాడు. సో ఇవన్నీ వదిలేసి క్రీస్తుని అంగీకరించిన తర్వాత వాళ్ళ కుటుంబం నుంచి, వాళ్ళ తల్లిదండ్రుల నుంచి, రాజు దగ్గర నుండి చుట్టూ చాలా పరిస్థితులు వచ్చాయి. వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు రాజు ఫిర్యాదు చేశారు. రాజు కూడా నువ్వు మారిపో క్రీస్తు నుండి, వదిలే క్రైస్తవని అన్నాడు, కానీ విడిచిపెట్టలా. సో వీళ్ళందరి వీళ్ళందరూ చేసిన కంప్లైంట్ మేరకు ఆయన అరెస్ట్ చేశారండి. ఆయన పడిన హింసలు, ఆయన పడిన బాధలు ఒక్కసారి ఆలోచిస్తే చాలా మైండ్ తొలిచేస్తే మాటలు. ఆయన బందీగా చేసిన తర్వాత ఏం చేశారో తెలుసా? ఒక చిన్న అంగీ కట్టారు ఆయనకి. ఒక చిన్న అంగీ అంటే ఈ మొల నుండి కింద పార్ట్ కనబడుకున్న ఒక చిన్న క్లాత్ కట్టి, ఒక పెద్ద గేదె పైన అతను కట్టి, చేతులు వెనక్కి కట్టేసి, కాళ్ళు కూడా దాన్ని కట్టేసి గేదెపై ఊరేగించారు తెలుసా? ఫేస్కి రెడ్ పెయింట్ వేసి ఆయన గేదె పైన ఊరంతా ఊరేగించారు. అంటే అవమానాన్ని కూడా భరించాడు. ఎంత అవమానం అండి! ఒక చిన్న డ్రాయర్తో మనం నిలబెడితే మనకి ఎంత అవమానం, షర్ట్లెస్గా మనం నిలబెడితే ఎంత అవమానం. అలాంటిది ఒక గేదెను మీద అతను ఊరేగించి రోడ్డంతా ఊరంతా ఊరేగించాడు. లోకమంతా చూసి నవ్వుకున్నారు. కానీ క్రీస్తుని విడిచిపెట్టలా. ఇక్కడ తాగారంటే ఆగల. రోజు సుమారు ముప్పై కొరడా దెబ్బలు రోజు కొట్టేవారంటే ఒళ్ళంతా. రోజుకి ముప్పై కొరడా దెబ్బలు సుమారు ఎనిమిదేళ్ల పాటు ఆయన తిన్నాడు. సో కొరడా దెబ్బలు తాగారంటే కొరడా దెబ్బలు కొట్టిన తర్వాత ఒళ్ళంతా పచ్చి పుండు అయిపోద్ది కదా. ఈ పుండు మీద ఏం చేశారంటే పచ్చిమిర్చి, మిరియాలు, కారాలు నూరి ఆ నూరిందంతా కలిపి ఒంటికి పామేవారంటండి. ఒకవైపు ఈ దెబ్బలు పడుతున్నాయి, ఒకవైపు దెబ్బలు తింటున్నాడు, అదొక బాధ. ఒకవైపు మానసికంగా కృంగిపోయాడు, ఎందుకంటే అవమానం జరిగింది, ఇదొక బాధ. అలాగే శరీరపు గాయాలు రేగుతుంటే గాయాలకు మందు రాయడం మానేసి ఆ గాయాలు ఇంకా రేపడం కోసం ఆ మిరియాలు, కారాలు నూరి ఒంటికి పోసారంట. ఎంత బాధ! అదే సిచ్యువేషన్ మిమ్మల్ని మీరు ఊహించుకోండి. ఒకవేళ if we are in that situation, what is our situation, what will what will be our thoughts? ఆలోచించుకోండి. అయినా సరే క్రీస్తుని విడిచిపెడతాడా? విడిచిపెట్టడా అంటే విడిచిపెట్టను రాజా అన్నాడు. రాజు వెళ్ళి అడిగాడు, నీకు అన్నీ బాగానే ఉన్నాయి కదా, నా రాజమందిరంలో గొప్ప ఉద్యోగం ఉంది కదా, వచ్చి మరలా వచ్చి నీకు ఇదివరకు ఏదైతే స్థానం ఉందో అది ఇస్తానంటే ఏమన్నాడు తెలుసా? రాజా, నేను నా క్రీస్తుని విడిచిపెట్టను, వీలైతే మీరు ఆ హైందవ్యాన్ని విడిచిపెట్టండి, నాలోనికి రండి, క్రీస్తు ప్రేమను తెలుసుకోండి అయ్యా అన్నాడు. రాజు కూడా హితబోధ చేశాడు. అప్పుడు రాజుకి ఇంక విపరీతంగా మండిపోయింది, ఇతని శిక్ష ఇంకా పెంచండి, ఇంకా పెంచండి అని ఒక కుళ్ళి నీటిలో ఉన్న నీటిని ఇచ్చేవారు తాగడానికి. సుమారు కొంత అన్నం మాత్రమే పెట్టేవారు తినడానికి, చాలా రోజులు పస్తులు పెట్టేవారు. ఒక చిన్న గది ఉండేదండి ప్రియులారా. ఆ చిన్న గదిలోనే అంటే ఓన్లీ మన ఫేస్ మాత్రమే పడద్దంట, ఒక చిన్న మన బాడీ మాత్రమే పట్టే ఆ ప్లేస్లో చేతులు కాళ్ళు కట్టేసి అదే ప్లేస్లో ఉంచేవారు చెరసాల్లో.
కదిలే పరిస్థితి లేదు. కానీ అక్కడ కూడా ఏం చేసేవాడు తెలుసా? అక్కడ కూడా వెళ్ళి ప్రేయర్స్లో గడిపేవాడు ఈయన. చెట్టుకి చేతులు కాళ్ళు వేలాడదీసి, పెద్ద చెట్టుకి షర్ట్ లేకుండా కింద అంగీ లేకుండా చెట్టుకి కట్టేసి ఏం చేసేవారు తెలుసా? చెట్టుకి కట్టి కొరడాలతో కొట్టేవారు. ఎందుకు ఇన్ని బాధలు, ఎందుకు ఇన్ని హింసలు, ఎందుకు ఇంత శ్రమలు అనుభవిస్తున్నా అంటే ఒకే ఒక్క కారణం, క్రీస్తుని నమ్ముకున్న నా ఒక్క కారణం తప్ప. ఆ కారణం బట్టి ఎన్ని ఎన్ని బాధలు అనుభవించాడండి. ఒకవైపు మానసిక శోభ, ఒకవైపు ఆందోళన, ఒకవైపు చింత, ఒకవైపు బాధ, శారీరక బాధ, తట్టుకోలేని బాధ, ఒకవైపు ఆకలి, ఒకవైపు దప్పిక. ఎన్నండి ఎన్ని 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 అనుభవించాడో తెలుసా? చాలా అనుభవించాడు. ఇక్కడ తాగల కాళ్ళకు కూడా బాడీ మొత్తం కట్టేసి అరికాళ్ళు ఉంటాయి కదండి, అరికాళ్ళ మీద దెబ్బలు కొట్టేవారంట. సో అరికాళ్ళు దెబ్బలు కొట్టిన తర్వాత చర్మం అంతా ఊడిపోతుంటే ఆ చర్మం పైన ఏం రాసేవారు తెలుసా? మళ్ళా మిరియాలు ఏదో నూరు రాసేవారు. ఇదే మిరియాలు మంటల్లో వేసి ఆ ఫేస్ని పట్టుకెళ్ళి ఆ మంటల దగ్గర పెట్టి ఆ పొగని ఎక్కడైతే దెబ్బలు పడ్డాయో ఆ దెబ్బల దగ్గర ఆ పొగ నుంచేవాళ్ళంట. ఎంత బాధ ఆలోచించండి. కానీ అన్ని శ్రమలు భరించాడు. క్రీస్తుని ఒక్కసారి విడిచిపెడితే ఇవన్నిటి మైనస్ అయిపోవచ్చు. నేను తప్పు చేశాను, నా క్రీస్తుని ఇంక విడిలేస్తాను, మరలా ఏదైతే హైందవ్యాన్ని ఉన్నానో అందులోకి వచ్చేస్తానంటే వాళ్ళు వదిలేస్తారు. కానీ ఎక్కడ తన విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. తిమోతి గారికి రాసిన రెండో పత్రికలో మూడో అధ్యాయం పన్నెండవ వచనం దేవుడు రాయించిన మాట, నీతి నిమిత్తం మీరు హింసిస్తారు, మీ హింసలు వాళ్ళు పొందాలి, ఆ హింసలు మీరు భరించాలి ఎలాగైనా. నీతి నిమిత్తము, శ్రమల నిమిత్తము హింసలు భరించిన ఒక గొప్ప వ్యక్తి ఈయనే దేవసహాయం పిల్లై. తన పేరును మార్చుకున్న నీలకంఠం పిల్లైని దేవసహాయం పిల్లైగా మార్చుకున్న వ్యక్తి. ఆమె భార్య కూడా చాలాసార్లు వచ్చి ఎందుకయ్యా నీకు ఇన్ని శ్రమలు, ఎందుకయ్యా నీకు బాధను చాలాసార్లు అనింది. అయినా సరే క్రీస్తుని విడిచిపెట్టలా. గొప్ప విశ్వాసం, దృఢమైన విశ్వాసం. ఇంకా చాలా ఉన్నాయండి. రోజు కొట్టేవారు, తిట్టేవారు, ఉమ్ము వేసేవారు, ఎన్నో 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 శ్రమలు భరించాడు. కానీ ఎక్కడా ఆలోచించలేదు. సో ఇతని శ్రమలు చూసిన అనేక మంది వచ్చి చూసేవారు జైలుకి వచ్చి, ఏంటి ఇంత శ్రమలు భరిస్తున్నాడు, ఏంటి ఇంత నిందలు భరిస్తున్నాడు, ఎందుకు అలా భరిస్తున్నాడు, మంచి ఉద్యోగం ఉంది కదా, ఎందుకు వదిలేస్తాడు ఈ ఈ ఉద్యోగాన్ని అంటే ఒకే ఒక్క మాట, ఆయన జీవితాన్ని చూసి అనేక మంది మారారు ఆ టైంలో. అంటే సువార్త మాటల ద్వారా కాదు, లైఫ్ చూసి లైఫ్లో ఇన్స్పైర్ అయిన వ్యక్తులు ఆయన. ఎన్నో మంది లైఫ్ని ఇన్స్పైర్ చేసిన ఒక వ్యక్తి దేవసహాయం పిల్లై. సో ఈయన ఎలా చంపారో తెలుసా? ఒక కొండ ప్రాంతాన్ని తీసుకెళ్ళిపోయారు. సుమారు అక్కడున్న సైనికులు, ఆ ట్రెవెన్కోర్ సైనికులు ఐదు రౌండ్లు షూట్ చేసి తోటాల్లో బుల్లెట్స్ అన్నీ తోటాల్లోకి దూరిపోయాయి బాడీలోకి. అయినా సరే క్రీస్తుని విడిచిపెట్టలేదు. చంపిన తర్వాత కొండ పైనుంచి కిందకి పాడేశారు. ఒక క్రీస్తుకి హతసాక్షిగా మిగిలిపోయిన జీవితం దేవసహాయం పిల్లై లైఫ్.
మనం అనుకుంటాం హైందవంలో చాలామంది ఉన్నారు, నిజమే, వాళ్ళు గొప్ప వాళ్ళే, వాళ్ళ మతం వాళ్ళు గొప్పది, చాలా గొప్ప వ్యక్తులు ఉన్నారు. సంభాజీ మహారాజ్ ఒళ్ళంతా ఉప్పు పూసి రాళ్ళతో రువ్వి చ కొరడాలతో కొట్టి కళ్ళు కళ్ళు కూడా పీకేశారు, తన నాలుకను కూడా తెగ నరికినా ఎక్కడ కూడా హైందవం విడిచిపెట్టలా. దానికంటే గొప్ప విశ్వాసం కలిగి తను నమ్ముకున్న తన మార్గాన్ని విడిచిపెట్టకుండా క్రీస్తు కొరకు హతసాక్షిగా మారిన ఒక వ్యక్తి దేవసహాయం పిల్లై ప్రియులారా. ఇతని చరిత్ర చాలామంది తెలుసుకోవాలి. మనకు ఒక మాదిరికరంగా ఈ చరిత్ర ఉండాలి. హింసలు వచ్చినా, శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, ఖడ్గమైన, శోధైన, శ్రమైన ఏదైనా సరే క్రీస్తుని విడిచిపెట్టని వ్యక్తిత్వం అయినది. కానీ ఈరోజు మనం ఎలా ఉన్నాం? చిన్న శ్రమ వస్తే, చిన్న బాధ వస్తే తండ్రి నన్ను విడిచిపెట్టేసామని మనం ప్రార్థిస్తాం. కానీ ఎన్ని శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, తండ్రి నీ కుమారుడు దేవా యేసుక్రీస్తు వారు నీ కుమారుడు ఇంతకంటే ఎక్కువ శ్రమలు అనుభవించారు, నేను పొందుకున్న శ్రమలు ఎన్నో తెలుసా, చాలా చిన్నవంటాడు. అందుకే ప్రకటన గ్రంథంలో రాయబడిన మాట ఇరవై అధ్యాయంలో, ఇదిగో ఎవరైతే నీతి కొరకు హింసలు పొందుతారో వాళ్ళు దేవునితో పాటు రాజ్యమేళతారో, నిత్యము ఆయనతో ఉండే ఒక గొప్ప రోజు రాబోతుంది. ఇప్పుడు ఆయన అక్కడే ఉన్నాడు. ఇతన్ని హింసించిన వారు వేరే ప్లేస్లో ఉన్న నిత్యము యుగయుగాలు బాధాకరమైన స్థితిలో ఉన్నారు. ఈయన నిత్యము యుగయుగాలు ఆనందించే స్థితిలో ఉన్నాడు. కాబట్టి ఆలోచించండి, క్రైస్తవుల శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. సో ఎన్నొచ్చినా ఆయన్ని మాత్రం విడిచిపెట్టకండి. ఆయనే మనకు మాదిరి, ఆయన మనకు రోల్ మోడల్. కాబట్టి ఈయన జీవితాన్ని తెలుసుకున్న మనం ఆ విశ్వాసాన్ని మాదిరిగా పెట్టుకుంటాను కోరుతున్నాను. Thank you, thank you so much.